Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మనము మీ గురించి తెలుసుకుందాము. సో అంటే మీరు దేని మీద ఫోకస్ చేయాలి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే తెలుసుకుందాము. సో ఇన్ని రోజులు వీడియోస్లో మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవన్నీ చూసాం కదా. సో ఈరోజు ఏంటంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీరు ఏం చేయాలి, మీరు వేటి మీద ఫోకస్ చేయాలి అనేది అయితే చూద్దాము. సో that మీరు మీ వేటి మీద ఫోకస్ చేయాలి అనేది తెలిస్తే మీకు మీ గోల్స్ అచీవ్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. సో అందుకే ఈరోజు నేను ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అంటే కింద డిస్క్రిప్షన్లో నేను నా mail ID and Instagram ID ఇస్తాను. సో మీరు అక్కడ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ పర్సనల్ రీడింగ్ ఫీ ఉంటుంది, ఫ్రీగా అయితే ఉండదు. సో మీకు ఈ ఛార్జెస్ ఓకే అని అనిపిస్తే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇదేంటంటే కలెక్టివ్ రీడింగ్స్ అండి. కలెక్టివ్ రీడింగ్లో ఏంటంటే చాలామంది ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి వీడియోకి. ప్రజెంట్ ఆ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరివి అండ్ చాలామంది ఈ వీడియో ఎవరి దగ్గరికి అయితే వెళ్తుంది అనే వాళ్ళ ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఏంటంటే మీకు అన్ని మెసేజెస్ రెజొనేట్ అవ్వకపోవచ్చు. మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి, I mean guidance angels ఇస్తున్నారు, అండ్ మీ సిచ్యువేషన్ ఏంటి, మీరు చేయాల్సినవి ఏంటి, మీరు ఫోకస్ చేయాలి అని ఏ పని మీద ఫోకస్ చేయాలి అనేది అయితే ఇదంతా క్లారిటీగా తెలుస్తుంది. సో పర్సనల్ రీడింగ్ చేయించుకుంటే అది పక్కా రెజొనేట్ అవుతుంది మీకు. బట్ ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అన్ని మెసేజెస్ రెజొనేట్ అవ్వకపోవచ్చు, బట్ అట్లీస్ట్ 30 to 50% అయితే మీకు పక్కా రెజొనేట్ అవుతుంది. ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అని అంటే ఇది 30 to 50% మీకు పక్కా రెజొనేట్ అవుతుంది వీడియో. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఫీమేల్ మేల్ ఎవరైనా చూడొచ్చు. సో వీడియోలోకి వెళ్దాము. అసలు ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. Universe please guide me, what are my collectives energies right now? Universe please guide me, what are my collectives energies right now? So ఇప్పుడు మీ ఎనర్జీస్ నేను చెప్తాను కదా, ఈ ఎనర్జీస్ మీకు రెజొనేట్ అవుతే మీరు మీకు ఈ వీడియో మీకు రెజొనేట్ అవుతుంది అని చెప్పేసి అర్థం చేసుకోండి. సో that మీరు ఏం చేయాలి అనేది అయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. డెత్, సారీ యాక్చువల్లీ నా హెల్త్ కొంచెం మంచిగా లేదు. King of Pentacles, the Fool, okay, the Star, Queen of Swords, and bottom of the deck Seven of Wands. So మీది పాస్ట్లో ఏంటంటే నాకు డెత్ చూపిస్తుంది. అంటే ఏంటంటే డెత్ అంటే ఏదో కంప్లీట్ డెత్ అని కాదు, కానీ మీరు చాలా చాలా పెయిన్ అయితే భరించారు. ఆ పెయిన్ నుంచి కంప్లీట్గా బయటికి రావాలి అని చెప్పేసి అనుకున్నారు. అంటే ఏంటంటే ఒక టైప్ ఆఫ్ రీబర్త్ అనమాట. అంటే మిమ్మల్ని మీరు చాలా వరకు చేంజ్ చేసుకోవడం, ట్రాన్స్ఫర్మేషన్. అండ్ సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ చాలా వరకు మీకు జరిగినట్టుంది. సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని మీరైతే ఫేస్ చేశారు అన్నట్టయితే చూపిస్తుంది. సో ప్రజెంట్ ఏంటంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని అంటే మీరు ఓన్లీ ఫినాన్షియల్ రిలేటెడ్ మీ ఫోకస్ పెట్టాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. పాస్ట్లో ఫినాన్షియల్ రిలేటెడ్ కానీ లేకపోతే రిలేషన్ వైజ్గా కానీ ఎలా అయినా కానీ మీకు చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మీరు మీ ఫినాన్షియల్ కండిషన్ మీద ఫోకస్ పెట్టాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అండ్ ఒక న్యూ స్టార్ట్ ఉండాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఎమోషనల్ రిలేటెడ్కి మీరు స్ట్రక్ అయ్యి అయితే లేరు. అంటే ఫినాన్షియల్గా ఎక్కువ ఫోకస్ పెట్టాలి అన్నట్టయితే మీరు చూస్తున్నారు. మేబీ అది కెరీర్ రిలేటెడ్ కావచ్చు, న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడం కావచ్చు. సో ఏదైనా కానీ మీరు ఫినాన్షియల్గా గ్రోత్ అవ్వాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ మీకు ఏంటంటే ప్రజెంట్ మీకున్న టార్గెట్ ఫినాన్షియల్ గ్రోత్ అనమాట. అండ్ దీనికోసమని ఒక NEW BEGINNING చేయాలి అన్నట్టయితే చూస్తున్నారు, ఒక ప్యూర్ ఇంటెన్షన్ తోటి అండ్ ఒక జాయ్ఫుల్ ఎనర్జీ తోటి మీరు స్టార్ట్ అయితే చేయాలి అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ not only that, మీకు ఒక హోప్ కూడా ఉంది. అండ్ ఇది చేస్తే నేను విన్ అవుతాను, సక్సెస్ అవుతాను, విక్టరీ వస్తుంది అన్నట్టయితే హోప్ అయితే ఉంది. మేబీ మీరు ప్రీవియస్గా ఫినాన్షియల్ లాసెస్లో ఉండొచ్చు, లేదు అని అనుకుంటే రిలేషన్ వైజ్గా కానీ లాస్ అయితే ఫేస్ చేసి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ ఎనర్జీస్ ఓన్లీ ఫినాన్షియల్ రిలేటెడ్ అయితే పెట్టాలి మీ ఎఫర్ట్స్ అన్నట్టయితే అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి అన్నట్టయితే మీరు ఆలోచిస్తున్నారు. If in case పాస్ట్లో మీకు ఫినాన్షియల్ స్టెబిలిటీ లాస్ అయ్యారు అని అంటే ఇప్పుడు ఆ ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ పాస్ట్లో ఏమైనా రిలేషన్ వైజ్గా మీకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అని అంటే ఇప్పుడు ఆ ఓన్లీ హార్ట్ రిలేటెడే కాదు, ఎమోషనల్గానే కాదు, స్టెబిలిటీ ఫినాన్షియల్గా కూడా ఉండాలి అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ not only that, ఇక్కడ మీ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్. అంటే ఏంటంటే మీ థాట్స్ మీరు క్లియర్గా పెట్టుకుంటున్నారు అండ్ ఎమోషనల్గా లేరు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మేబీ ఎమోషనల్ సఫర్ అయ్యి ఉంటే వాళ్ళ కోసం అయితే ఇది రెజొనేట్ అవుతుంది. సో ఎమోషనల్గా ఉన్నా మాకేం యూజ్ ఉంది, అందరూ నా హార్ట్ తోటి ఆడుకునే వాళ్ళే కదా అన్నట్టు. సో ఇలా మేబీ ఫేస్ చేసి ఉండొచ్చు మీరు. అందుకే ఈ సిచ్యువేషన్లో మీరు ప్రజెంట్ ఈ ఎనర్జీలో ఉన్నారు. క్వీన్ ఆఫ్ స్వర్డ్స్, మీ థాట్స్ చాలా క్లియర్గా ఉండి మీ ఫోకస్ అంతా ఓన్లీ ఫినాన్షియల్ స్టెబిలిటీ మీద, ఫినాన్షియల్ గ్రోత్ మీద పెట్టడము, దానికోసం ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసి ఒక హోప్ తోటి మీరు ముందుకు వెళ్ళడం అనేది అయితే చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంతేకాదు మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్టయితే అనుకుంటున్నారు ఫినాన్షియల్ గ్రోత్ రిలేటెడ్. సో కంప్లీట్గా ఏంటంటే మీ ఫోకస్ అంతా ప్రజెంట్ మీ కెరీర్ మీద, మీ బిజినెస్, I mean ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్ మీదనే ఉంది. మీరు ఫినాన్షియల్గా అబండెన్స్ చూడాలి, ఫినాన్షియల్ గ్రోత్ చూడాలి, ఫినాన్షియల్ స్టెబిలిటీ రావాలి అన్నట్టయితే చూస్తున్నారు. కంప్లీట్గా ఎమోషనల్గా అయితే ఎమోషనల్ రిలేటెడ్ థింగ్స్ అన్నీ పక్కన పెట్టారు ప్రజెంట్. సో నాకైతే ప్రజెంట్ అదే చూపిస్తుంది ఇక్కడ. సో ఈ ఎనర్జీ ఎవరికైతే రెజినేట్ అయిందో వాళ్ళకి ఈ రీడింగ్ అనేది అర్థం చేసుకోండి. సో ఇంకా చూద్దాము, ఈ ఎనర్జీ ప్రజెంట్ మీ ఎనర్జీ ఇలా ఉంది కదా, సో మీరు ఈ ప్రజెంట్ టైంలో ఏం చేయాలి అనేది అయితే చూద్దాము. సో 88 పోర్టల్ ఉంది కదా రేపటి నుంచి. సో ఇది చాలా చాలా యూజ్ఫుల్ పోర్టల్. అండ్ ఓన్లీ 88 కాదు, ఇది 888 పోర్టల్. ఇదైతే మీరు చాలా మంచిగా యూజ్ చేసుకోండి. అండ్ లియో సీజన్లో వస్తుంది. మీరైతే ఇప్పుడు ప్రజెంట్ మీ ఫినాన్షియల్ స్టెబిలిటీ మీద ఫోకస్ చేయాలి అన్నట్టయితే చూస్తున్నారు కదా. సో దీనికి ఇది చాలా చాలా మంచి టైము. అండ్ మేనిఫెస్టేషన్కి కూడా చాలా చాలా మంచి టైము. అండ్ మీరు యాక్షన్ తీసుకోవడానికి కూడా కరెక్ట్ టైం ఇది. సో ఈ టైంని అయితే మంచిగా యూటిలైజ్ చేసుకోండి. సో చూద్దాము అసలు యూనివర్స్ మీకు దేని మీద ఫోకస్ పెట్టమని చెప్పేసి చెప్తుంది అనేది అయితే చూద్దాము. So universe please guide me, what is my collective's priority on this time? Universe please guide me, what are the priorities of my collectives right now? Oh, the pool. Okay, ఇక్కడ పూల్ వచ్చింది, ఇక్కడ కూడా పూలే వచ్చింది. Okay, nice. And Ace of Pentacles and King of Wands. Okay, Justice. Okay, nice. Knight of Swords. Okay, so bottom of the deck Chariot. Okay, so ఈ యూనివర్స్ కూడా ఏం చెప్తుందంటే మీకు ప్రజెంట్ మీరున్న ఎనర్జీ అయితే కరెక్టే, మీరు వెళ్తున్న పాత్ కరెక్టే అన్నట్టయితే చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఇక్కడ యూనివర్స్ కూడా మీకు గైడెన్స్ ఏమిస్తుందంటే ఒక న్యూ స్టార్ట్ చెయ్యండి అన్నట్టయితే చూపిస్తుంది. ఆ న్యూ స్టార్ట్ కూడా ఏస్ ఆఫ్ పెంటకిల్స్ అంటే మనీ రిలేటెడ్ చేయమని చెప్పేసి చూపిస్తుంది. అంటే మీరు ఇప్పుడు వరకు అయిన సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని మనీ స్టెబిలిటీ కావాలి, ఫినాన్షియల్ స్టెబిలిటీ కావాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారని చెప్పాను కదా. సో మీ ఎనర్జీకి ఈ యూనివర్స్ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే మీరు ప్రజెంట్ వెళ్తున్న పాత్ కరెక్ట్గానే వెళ్తున్నారు, మీరు ఫస్ట్ ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వండి, ఫినాన్షియల్ స్టెబిలిటీని ఫినాన్షియల్ గ్రోత్ని అయితే తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. కింగ్ ఆఫ్ వాన్స్తో ఒక ప్యాషనెట్ ఎనర్జీ తోటి మీరు అయితే ముందుకు వెళ్ళండి, మీకు జస్టిస్ దొరుకుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. ఏంటంటే నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ మీకు ఒక చిన్న అడ్వైజ్ ఏంటంటే మరీ ఫాస్ట్గా అయితే వెళ్ళకండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం స్టెబిలిటీ కావాలి ఫినాన్షియల్గా అని చెప్పేసి ఏదో ఒకటి చేయాలి, మనీ ఎర్న్ చేయడానికి జాబ్ కానీ లేకపోతే బిజినెస్ కానీ అని చెప్పేసి ఇలాంటివి అనుకుంటూ ఉంటాం కదా. సో అలా థింక్ చేయడం కరెక్టే, అది కరెక్ట్ పాతే. బట్ కాకపోతే మీరు తొందరపడి ఏ డెసిషన్ అయితే తీసుకోకండి. సో లాంగ్ లాస్ట్లో కొంచెం చూసి ఆ డెసిషన్ అయితే తీసుకోండి, దాని రిజల్ట్ చూసి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే జాబ్ రిలేటెడ్ అంటే మీకు మేబీ మల్టిపుల్ ఆప్షన్స్ ఉండొచ్చు. సో దాంట్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనే దాన్ని అయితే బేస్ చేసుకొని చూసుకొని మీ ఫ్యూచర్ ఎందులో ఎక్కువ ఉంటుంది అన్నట్టయితే సెలెక్ట్ చేసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. And if in case business చేస్తున్నా కూడా అది లాంగ్ రన్ అవుతుందా, అది సక్సెస్ అవుతుందా అనేది ఒకటికి 2 టైమ్స్ ఆలోచించి తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీకైతే జస్టిస్ దొరుకుతుంది అన్నట్టయితే యూనివర్స్ చూపిస్తుంది. సో మీ మెయిన్ ఫోకస్ ప్రజెంట్ మీ కెరీర్ మీదనే పెట్టమని చెప్పేసి యూనివర్స్ కూడా సజెస్ట్ చేస్తుంది. మేబీ లవ్ రిలేషన్లో మా పర్సన్ ఇలా లాస్ట్ అయ్యాం కదా, మాకు ఫినాన్షియల్గానే కాదు ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా కావాలి, ఎమోషనల్ హ్యాపీనెస్ కూడా కావాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఏం చెప్తుందంటే యూనివర్స్ ప్రజెంట్ కొంచెం వెయిట్ చేయండి, ప్రజెంట్ మీ ఫినాన్షియల్ గ్రోత్ని మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ మీద మీరు ఫోకస్ చేసి మీ ఫినాన్షియల్ స్టెబిలిటీని ఇంక్రీజ్ చేసుకుంటే, ఫినాన్షియల్ గ్రోత్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు లవ్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇంకొక అడ్వైజ్ ఏంటంటే మీకు పాస్ట్లో జరిగిన వాటిని బేస్ చేసుకొని ఆ పాస్ట్లో మీరు లెసన్స్ నేర్చుకొని ముందుకైతే వెళ్ళండి అన్నట్టయితే యూనివర్స్ చూపిస్తుంది. సో చారియట్ మీనింగ్ ఏంటంటే పాస్ట్ ఎనర్జీని, పాస్ట్ లెసన్స్ని గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళే ఎనర్జీ అనమాట. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. ఇక్కడ మొత్తం అన్ని పాజిటివ్ ఎనర్జీసే వచ్చాయి. యూనివర్స్ అయితే మీకు సపోర్ట్ చేస్తుంది, యూనివర్స్ మీకు తోడుగా ఉంది. మీరైతే ప్రజెంట్ అయితే ఫినాన్షియల్ బేస్ మీ కెరీర్ మీద ఫోకస్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. లవ్ రిలేషన్ని, లవ్ ఏ ఎమోషనల్ థింగ్స్ని కొంచెం పక్కన పెట్టండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే పక్కన పెట్టండి అంటే కంప్లీట్గా పెట్టండి అన్నట్టయితే కాదు, ఓన్లీ ఫినాన్షియల్ గ్రోతే కాదు, ఫినాన్షియల్ స్టెబిలిటీయే కాదు, ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా మనకి ఇంపార్టెంట్ లైఫ్లో. బట్ కాకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ప్రజెంట్ మీరైతే మీ మీద వర్క్ చేయండి ఫస్ట్ అన్నట్టయితే యూనివర్స్ చూపిస్తుంది. సో మీ మీద మీరు వర్క్ చేసి మీరు సక్సెస్ అవుతే మేబీ దాని తర్వాత యూనివర్స్ ఒక ట్రూ లవ్ని మీ లైఫ్లోకి పంపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది ఇక్కడ. సో ఏంటంటే మీరు ప్రజెంట్ మీ కెరీర్ మీద ఫోకస్ చేయండి. కెరీర్లో సక్సెస్ అయితే ఆటోమేటిక్గా మీకు ఒక ట్రూ లవ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ.
So be focus on your career right now. So మీకైతే ప్రజెంట్ మీరైతే ఏమైతే ఆలోచిస్తున్నారో దానికే యూనివర్స్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఫినాన్షియల్గా న్యూ బిగినింగ్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. ఒక ప్యాషనెట్ ఎనర్జీ తోటి ముందుకెళ్తే మీకు జస్టిస్ అనేది వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ చూద్దాము angelmeassages మీకు ఏం వస్తాయి అని చెప్పేసి. సో angelguidance ఏంటి అనేది అయితే కూడా చూద్దాము. సో ఇప్పుడు 88 పోర్టల్ మెయిన్గా angelguidance related. So ఈ ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తాయి అనేది అయితే చూద్దాము. So angels please give guidance to my collective. So helpful people, okay, మీకు హెల్ప్ దొరుకుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. And remain positive. So పాజిటివ్గా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా, లైక్ మీరు మీ కెరీర్ మీద ఫోకస్ చేస్తే మేబీ మీ లవ్ మీకు మళ్ళీ రావచ్చు అన్నట్టు. అంటే ట్రూ లవ్ రావడానికైతే మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేసి మీ మీద మీరు ఫోకస్ చేస్తే ట్రూ లవ్ అయితే వస్తుంది. బట్ అది పాస్ట్ పర్సనా న్యూ లవ్ అనేది అయితే కన్ఫర్మేషన్ లేదు. నేను దాని మీద అయితే ప్రజెంట్ రీడింగ్ చేయట్లేదు. ప్రజెంట్ మీరు దేని మీద ఫోకస్ చేయాలి అనే దాని మీద మాత్రమే రీడింగ్ చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే మీరు మీ ఫోకస్ని మీ ఫినాన్షియల్ రిలేటెడ్, కెరీర్ రిలేటెడ్ అయితే ఉంచండి అన్నట్టయితే చూపిస్తుంది. నో నీడ్ టు వరీ, ఏం వరీ అవ్వకండి అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా, సో మీరు ఫోకస్ చేసి మీ ఫినాన్షియల్ గ్రోత్ అయితే తీసుకొని వచ్చుకుంటే ఆటోమేటిక్గా ఒక ట్రూ లవ్ అనేది మీకు వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇంకా choose a new direction, same financial related మీరు మీ ఫోకస్ పెట్టండి. ఎక్స్క్యూజ్ మీ, సారీ, ఫినాన్షియల్గా మీ ఫోకస్ పెట్టండి అన్నట్టయితే చూపిస్తుంది. రొమాన్స్. సో చూసారు కదా, నేను చెప్పాను కదా ఇందాక, లైక్ మీరు మీ ఫోకస్ అనేది ఇప్పుడు ఫినాన్షియల్ రిలేటెడ్ పెట్టారు, సక్సెస్ అయ్యారు, మీ మీద మీరు ఫోకస్ పెట్టి మీరు మీ గ్రో అయ్యారు అని చెప్పేసి అంటే ఆటోమేటిక్గా మీకు ట్రూ లవ్ వస్తుంది అన్నట్టయితే చెప్పాను కదా. సో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నాయి. ప్రజెంట్ ఫోకస్ మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేయండి, ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి న్యూ లవ్ అనేది వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇక్కడైతే చూడండి, పక్కా ఇక్కడ angelmessage చూపిస్తుంది కదా రొమాన్స్. సో ఈ కార్డ్ అయితే నమ్మండి. సో మీరు ప్రజెంట్ మీ ఫోకస్ అంతా మీ మీద, అంటే మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడం మీద అండ్ మీ ఫినాన్షియల్ స్టెబిలిటీని ఇంప్రూవ్ చేసుకోవడం మీద ఫోకస్ చేయండి. ఆటోమేటిక్గా మీ లైఫ్లో రొమాన్స్ అనేది, I mean true love అనేది వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది ఇక్కడ. సో ఇది ఈరోజు రీడింగ్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఒక గైడెన్స్ దొరుకుతుంది ఇప్పుడు ఏం చేయాలి, దేని మీద ఫోకస్ చేయాలి అని చెప్పేసి. సో ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కమెంట్ పక్కా చేయండి. Thank you.